ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ 27, 2025. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు చెంబకూరు నుంచి ఒక 7 కిలోమీటర్లు ఆవులవల్లిలో టమాటా పంట చూడండి. బాగున్నాయి చెట్లు, ఇక్కడ బాగా వస్తుంది ఈ క్లైమేట్కి. సూపర్గా ఉంది పంట. ఇంత ఒక్క నెల మొలకేమనుకున్నా. అలాగే చూడండి, అటు సైడ్ చూడండి, అటు సైడ్ కూడా టమాటా ప్లాంటేషన్ భారీగా వేశారు టమాటా. అటు సైడ్ చూస్తే బీన్స్, ఇదిగో టమాటా బాగున్నాయి చెట్లు పోతాయి. కింద కూడా బాగానే ఉన్నాయి. సరే, టమాటా రేట్లు ఏ విధంగా ఉంటాయో చూడాలి. టమాటా ప్లాంటేషన్ అనేది భారీగా వేశారు. క్లైమేట్ బాగుంది చెట్లకి. ఈ మధ్య నాటింటున్నారు ఇది పంట. అంతగా 20 రోజులు అయితే ఉంటుంది మొక్క. చూడండి, భారీ ప్లాంటేషన్ వేశారు. ఎక్కడ చూసినా టమాటా పంటే. రేట్లు ఏ విధంగా ఉంటాయో చూడాలి ఈసారి. చుట్టూ కొండ ప్రాంతాల్లో క్లైమేట్ బాగుంది, సూపర్గా ఉంటుంది ఇక్కడ ఆవుల వల్ల. చూడండి క్లైమేట్ భారీగా పెట్టారు. అలాగే బీన్స్ పంట చూడండి. బీన్స్ పంట సూపర్గా ఉంది పంట ఇది. ఇది బీన్స్ అంటారు. కట్లకు బాగా కట్టారు. సూపర్గా వచ్చింది బీన్స్. అది కూడా రేట్లు అంతగా లేవు. కేజీ 20 రూపాయలు, 25 రూపాయలు అమ్ముతున్నారు కేజీ. భలే వచ్చింది పంట, సూపర్గా వచ్చింది క్లైమేట్. క్లైమేట్ బాగా వస్తుంది పంట. చూడండి బీన్స్ సూపర్గా ఉంది పంట. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. అలాగే చాలామంది రైతులు చూస్తున్నారని గంట సింబల్ కొట్టి ఆల్ వీడియోస్ లైక్ చేయండి. అలాగే చాలామంది చూస్తున్నారని లైక్ చేయట్లా, కామెంట్ చేయట్లా, సబ్స్క్రైబ్ చేయట్లా. ప్లీజ్ సబ్స్క్రైబ్ రైతన్న గారు.